నా పేరు M D Umar Khan, auto rickshaw drivers union A I T U C రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. జూలై తొమ్మిదవ తారీఖు జరగబోయే దేశవ్యాప్త సమ్మె, కార్మికుల సమ్మెను, సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని ఈరోజు సుందరయ్య పార్కు నుండి ఇందిరా పార్క్ వరకు బ్రహ్మాండమైన ర్యాలీ తీయడం జరిగింది. ఈ ర్యాలీలో అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని A I T U C, C I T U, I F T U, T U C, I N T U C, C I T U అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని ఈరోజు ర్యాలీ తీయడం జరిగింది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం నలభై నాలుగు కార్మిక లేబర్ చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తెస్తుంది. ఆ యొక్క దానికి నిరసనంగా అదేవిధంగా రోజు ఎనిమిది గంటలు పని విధానాన్ని రద్దు చేసి పన్నెండు గంటల పని విధానాన్ని తీసుకొస్తుంది కేంద్ర ప్రభుత్వం. దానికి నిరసనగా కార్మికుల కోసం పోరాడాలని, అదేవిధంగా జూలై తొమ్మిదవ తారీఖు జరగబోయే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని ఆటో కార్మికుల తరఫున మేము కోరుచున్నాం.
నా పేరు S Ashok, A I T U C auto rickshaw Hyderabad జిల్లా ప్రెసిడెంట్ను. కేంద్ర ప్రభుత్వం నాలుగు చట్టాలను, నల్ల చట్టాలను ప్రజలపై, కార్మికులపై రుద్దాలనే ఉద్దేశంతో తెస్తున్న చట్టాలకు వ్యతిరేకంగా ఈరోజు ఆటో మోటార్ కార్మిక చట్టం కూడా, కార్మిక రంగం కూడా ఈరోజు సమ్మెలో పాల్గొంటూ, తొమ్మిదో తారీఖు సమ్మెలో పాల్గొంటూ ఈరోజు ప్రచారంలో భాగంగా సుందరయ్య పార్క్ నుంచి ఇందిరా పార్క్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా తొమ్మిదో జరిగే తారీఖు జరిగే సార్వత్రిక సమ్మెలో భాగంగా మోటార్ రంగం పూర్తిగా పాల్గొంటూ విజయవంతం చేస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాకముందుకు ఆటో డ్రైవర్లకు ఎన్ని మెని ఎన్నికల మేనిఫెస్టోలో ఎన్నో హామీలు ఇచ్చింది. ఏ ఒక్కటికి కూడా అమలు చేయకపోవడం కూడా ఇది దురదృష్టకరము. వెంటనే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన అన్ని అమలు చేయాలని సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు చెప్పారు, ఇవ్వడం లేదు. సంక్షేమ బోర్డు చెప్పారు, ఏ చేయడం లేదు. మహాలక్ష్మి పథకం తీసుకొచ్చారు, ఆటో రంగం పూర్తిగా కుదేలమైంది. ఒక పక్క ప్రైవేట్ ఫైనాన్సర్ల దోపిడీ, ఒక పక్క డీలర్లు, ట్రాఫిక్ పోలీసుల వేధింపులు, ఆర్టీఓ వేధింపులు, ఇవన్నీ వ్యతిరేకంగా తొమ్మిదో తారీఖు జరిగే సార్వత్రిక సమ్మెలో భాగంగా మేము పాల్గొంటాము, విజయవంతం చేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
నా పేరు జి మల్లేషు, హైదరాబాద్ జిల్లా A I T U C auto union deputy general secretary. ఈరోజు జూలై తొమ్మిదవ తారీఖున దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా ఈరోజు సుందరయ్య విజ్ఞాన కేంద్రం నుంచి మరి ఇందిరా పార్క్ వరకు వివిధ సంఘాల నుంచి ఆటో ఆటో ర్యాలీగా మరి ఇందిరా పార్కు బయలుదేరడం జరిగింది. అందులో ప్రధానంగా ఏఐటీయూసీ, టీయూసీఐ, సిఐటియు, బీఆర్టీయు, టీఎన్టీయూసీ వివిధ సంఘాలు అందరం కూడా ఇందిరా పార్క్ వరకు ఆటోలతోటి ర్యాలీగా వచ్చాం. మరి కార్మిక సంఘాల ప్రధానమైనటువంటి డిమాండ్లు ఏమనగా మరి కేంద్ర కార్మిక సంఘాలు మరి ఏదైతే ఆ కార్మిక సంఘాల ఒక హక్కులను కాలరాస్తున్న నేపథ్యంలో మరి నాలుగు నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసేంత వరకు అన్ని కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా పోరాటం కొనసాగిస్తాయి. మరి అందులో భాగంగా జూలై తొమ్మిదవ తారీఖున దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జయప్రదం చేయాలని కోరుతూ, అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కార్మిక సంఘాలకు తీవ్ర ఇబ్బంది ఇబ్బందిగా ఉంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది మాసాలు అయిపోతుంది. మరి కార్మికులకు పద్దెనిమిది పన్నెండు వేల రూపాయల సంవత్సరానికి మరి ఇస్తానని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. అది తక్షణంగా మరి ప్రభుత్వం ఇవ్వాల్ ఇవ్వాల్సిందిగా కోరుతూ మరి ఈ సమ్మెలో భాగంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి మొన్న ఇరవై వేల ఆటోలు కూడా కొత్తవి మనకు మాకు ఇచ్చి ఇవ్వడం జరిగింది. అది కూడా ఇప్పుడు దానికి రేపు జీవో కూడా ఇచ్చింది. దాని దాని తర్వాత కూడా ఒక్కొక్కటి మాకు ఇంప్లిమెంట్ చేయాలని కూడా కోరుతా ఉన్నాం.
నా పేరు బెజ్జాల కృష్ణమూర్తి, మేడ్చల్ జిల్లా general secretary, A I T U C auto rickshaw drivers union. కేంద్ర ప్రభుత్వము వంద మంది కార్మికుల కన్నా పైన ఉంటేనే యూనియన్లు పెట్టుకోవాలనే ఒక చట్టం తీసుకురావడం జరిగింది. దానికి వ్యతిరేకంగా ఉన్నవారి కోసమే ఆ చట్టాలను మార్చి ఇప్పుడు ఏ బడాబాబుల కోసం ఈ చట్టాలను మార్పడం జరిగింది. కాబట్టి దాని నిరసన కోసమే జాతీయ సంఘాల పిలుపు మేరకు మేము ఆటో యూనియన్ తరపున వాళ్లకు మద్దతు ఇవ్వాలనే ఉద్దేశంతో సుందరయ్య పార్క్ నుంచి ఇందిరా పార్క్ వరకు ర్యాలీ తీయడం జరిగింది. వాళ్ళు చేసే పోరాటంలో మాంతు పోరాటాన్ని మేము ఖచ్చితంగా వాళ్లకు సహకారాలు అందించి విజయవంతం చేయాలని కోరుతూ, ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎప్పుడైనా కూడా ఉన్నవరకే పెడుతున్నాయి తప్ప గరీబోనికి ఏ సాయం చేయడం లేదు. ఇప్పుడు అరవై ఐదు వేల ఆటోలు ఇస్తారన్న ప్రభుత్వము ఎవరి చేతుల్లోకి పోయింది? మళ్ళీ ఫైనాన్స్ వాళ్ళ చేతుల్లోకే పోయింది. అది ఏ గరీబోనికి రాదు. ఐదు లక్షల యాభై వేలకు అమ్ముతుండ్రు. ఒక ఫైనాన్స్ దగ్గర బండి కొంటే ఐదు లక్షల యాభై వేలు. దాన్ని దృష్టిలో పెట్టుకొని స్టేట్ ప్రభుత్వం ఏమంటుందంటే, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, మేము అరవై ఐదు వేల ఆటోలు అరవై ఐదు వేల పర్మిట్లు ఇస్తున్నాము, ఇక మీరు తీసుకోండి అని చెప్తున్నారు. మరి వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకోవాలి? ఫైనాన్స్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాలా? షోరూమ్కి వెళ్ళి తీసుకోవాలా? కొన్ని వాళ్ళు పెట్టాలి కదా, ప్రధానమైన పెట్టకుండా వాళ్ళు ఇచ్చినట్టు వాళ్ళు వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు ఆటో డ్రైవర్లందరూ చూడండి, ఈరోజు రేషన్ కార్డు కావాలి, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కావాలి, ఆధార్ కార్డు కావాలి, జిల్లా వైజ్గా తీసుకోవాలి. వాళ్ళు ఆటోకు లైసెన్స్ ఇచ్చినప్పుడు ఎట్లా ఇస్తారో కిరాయికుండే ఆటో డ్రైవర్లు ఇవాళ ఈడు ఉంటారు, రేపు ఇంకో దగ్గర ఉంటారు. కాబట్టి నువ్వు జిల్లా వైజ్గా హైదరాబాద్ జిల్లాలో ఉందా లేదా అని చూసుకొని మీరు పర్మిట్ శాంక్షన్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే దీని తర్వాత మళ్ళీ ఉద్యమం చేయవలసిన అవసరం కూడా ఉంటుందని తెలియపరుస్తున్నాం.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం తెస్తున్న జనాలపై భార భారం వేస్తున్న చట్టాలు నలభై నాలుగు చట్టాలని నాలుగు కోడ్లుగా మార్చి అనేక హక్కులని కోల్పోయేటట్టు చేస్తున్న తరుణంలో ఇవాళ మేము సుందరయ్య పార్కు సుందరయ్య పార్క్ నుంచి ఇందిరా పార్క్ వరకు సుందరయ్య పార్క్ నుంచి ఇందిరా పార్క్ వరకు ఇలా ఆటో ర్యాలీ నిర్వహిస్తున్నాం. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రేపు జూలై తొమ్మ తొమ్మిదిన దేశవ్యాప్త సమ్మె.
కేంద్ర ప్రభుత్వంపై వ్యతిరేక విధానాలపై రేపు సమ్మె నిర్వహించడం జరుగుతుంది. అందరు అన్ని కార్మికులు కలిపి ఆ కార్యక్రమం అన్ని కార్మికులు కల్పంగా కలిపిన భాగంగా మేము ఆటో రంగం కూడా మేమై మీతో వస్తాం, కలిసి వస్తాం, ఆ సమ్మెలో భాగంగా మేము పోరాడతాము అని మేము ఇలా నిర్వహించడం జరిగింది. రేపు జూలై తొమ్మిదిన జరిగే సమ్మెలో పెద్ద ఎత్తున పాల్గొంటాం. ఈరోజు నామమాత్రంగానే రేపు ఆ సమ్మెలో బంద్ పరంలో చాలా పెద్ద ఎత్తున పోరాటం పాల్గొంటామని తెలియజేస్తున్నాం. ఈ ఈ హక్కులు ఎప్పుడో మాకు కార్మిక హక్కులు బ్రిటిష్ ప్రభుత్వంలో సాధించుకున్న హక్కులు కార్మికుల కోసం పన్నెండు గంటలు పదిహేడు గంటలు పనిచేస్తున్న తరుణంలో ఎనిమిది గంటలే మనిషికి హక్కులు, ఎనిమిది గంటలే పనిదినం ఉండాలని ఇంగ్లీష్ ప్రభుత్వం బ్రిటిష్ ప్రభుత్వంలోనే మేము సాధించుకున్న హక్కులని ఇవాళ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ఇవాళ ఉక్కుపాదం మోపుతూ కార్మిక చట్టాలను కుదిస్తూ హక్కులను కుదిస్తూ చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో నెట్టుతుండు. కాబట్టి ఇట్లా నెట్టుతున్న ప్రా ప్రాబ్లంలో మన ఆటో రంగం మీద కూడా చాలా ఒత్తిడి తెచ్చి పెద్ద పెద్ద ఎత్తున చాలన్లు వేస్తుండు. కాబట్టి మాకు కూడా ఆటో రంగానికి కూడా నష్టం జరుగుతుంది. కాబట్టి మేము కూడా ఈ సమ్మెలో పాల్గొని పెద్ద ఎత్తున ధర్నాలో నిర్వహించడానికి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము పాల్గొంటామని తెలియజేస్తున్నాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.